హలో, అందరికీ జై భీమ్. దేశంలో శాఖలన్నింటిలో కల్లా ఉత్తమమైనది, ప్రాణాపాయమైనది, నిత్యం ప్రజలకి అవసరమైనటువంటిది లా అండ్ ఆర్డర్. దీనికి సంబంధించి మనందరం కూడా తెలుసు. మొదటిది ఇండియన్ ఆర్మీ, రెండోది ఇండియన్ పోలీస్. ఇక పోలీస్ వ్యవస్థకు వస్తే రాష్ట్రాలకి సపరేట్గా అధికారాలు ఉంటాయి. హోమ్ డిపార్ట్మెంట్లో పోలీస్ వ్యవస్థ అనేది ఒక లా అండ్ ఆర్డర్ తోటి రాష్ట్రాల్లో ప్రతి గ్రామం దగ్గర నుంచి హెడ్ క్వార్టర్ ఢిల్లీ దగ్గర నుంచి కూడా అన్నీ కూడా పోలీసు వ్యవస్థ పైన ఎంతో కొంత డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే అక్రమాలు అన్యాయాలు ఆపాలంటే లా అండ్ ఆర్డర్ అనేది కంపల్సరీ. అన్నిటికి కూడా కీలకమైనది, ముడిపడి ఉండేటువంటి శాఖ హోమ్ డిపార్ట్మెంట్. సో మొత్తం మీద హోంశాఖకు సంబంధించి పోలీసు వ్యవస్థ అనేది చాలా గొప్పది. ప్రతి ఒక్క విషయంలో కూడా సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు నిత్యం తోడుగా, సపోర్టుగా, సెక్యూరిటీగా ఉండేటువంటి డిపార్ట్మెంటు హోమ్ డిపార్ట్మెంట్. మరి అలాంటి డిపార్ట్మెంట్లో అంతర్భాగమైనటువంటి హోమ్ గార్డ్స్ విషయంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం 21,300 ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ హోంగార్డు జీతాల కంటే మరీ ఎక్కువగా, అంటే భారీ స్థాయిలో అని చెప్పుకోవచ్చు, దగ్గర దగ్గర 30,000 రూపాయలు జీతం వారికి ఏర్పాటు చేసినట్టుగా తెలంగాణ ప్రభుత్వం ఈరోజు ప్రకటించింది. సో ఇప్పుడు ఇక మరి ఆంధ్రప్రదేశ్ విషయానికి చూస్తే గతంలో 12,000 ఒకసారి ఉంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దాన్ని 17,000, 17,000 తర్వాత 21,300 దాకా పెంచినట్టు కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద హోమ్ గార్డ్స్కి ఆంధ్రప్రదేశ్లో 21,300 ఇస్తుంటే, అంటే అది ఉద్యోగం అని కాదు, డైలీ లేబర్, అంటే డైలీ కూలీ అని చెప్పుకోవచ్చు. రోజు వేతనం, ప్రతిరోజు వేతనం అనేది వారి అదే జీతం లాగా అనమాట. సో అలాంటిది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంటే తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం హోంగార్డు పెంచుతామని చెప్పేసి వారు ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తెలంగాణలో హోంగార్డ్స్కి 30,000 రూపాయల జీతాన్ని చేయడం జరిగింది. సో ఒకసారి అసలు హోమ్ గార్డ్స్ విధి విధానాలు ఏంటి, వాళ్ళ పని తీరు ఏంటి అని ఒకసారి చూద్దాం. మొదటగా హోంగార్డ్ అనేవాళ్ళు వాళ్ళు డైలీ లేబర్ లెక్కలో ప్రభుత్వంలో ఉంటారు, కానీ బయట సొసైటీకి మాత్రం వారు ఉద్యోగస్తుల్లా కనిపిస్తారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వ రాయితీలకు సంబంధించిన విషయాల్లో, పిల్లల చదువుల విషయాల్లో, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వైట్ రేషన్ కార్డుకు సంబంధించి కానీ, హౌసింగ్ అంటే ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వ తరపు నుంచి వచ్చేటువంటి గృహ నిర్మాణ పథకానికి సంబంధించి కానీ, చివరికి ఇన్కమ్ సర్టిఫికేట్కి సంబంధించి కానీ వీళ్ళు బాగా ఇబ్బంది పడతా ఉన్నారు. మిగతా డిపార్ట్మెంట్లకి అరాకొర అంటే పూర్తి స్థాయిలో తెలియక వీరిని ప్రభుత్వ ఉద్యోగుల కిందే కడుతున్నారు. అదేనంటే జీతం 20,000 పైన ఉంటే ఎవరైనా కూడా ఆ లెక్కలోకి వస్తారంటూ ఇట్లా కొన్ని వాదనలు అయితే నడుస్తూ ఉన్నాయి. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే మొత్తం మీద ప్రభుత్వం వీళ్ళని ఒక డైలీ లేబర్ అనే చెప్పుకోవచ్చు. ఏ రోజు కూలి ఆ రోజు వారికి ఇచ్చే విధంగా ప్రభుత్వ పనిని చేస్తూ వారికి అనుసంధానంగా ఉండేటువంటి ఒక ప్రక్రియ అన్నమాట హోమ్ గార్డ్స్ అంటే. మరి ఇలాంటి పరిస్థితుల్లో హోమ్ గార్డ్స్ని అంతవరకే సమస్యలు అంటే అంతేకాదు, ఇక డిపార్ట్మెంట్లోకి వస్తే వీరిని చాలా ఇబ్బందికరంగా చూస్తారు, చాలా తక్కువగా చూసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే అన్ని చోట్ల కాదు, అందరూ కాదు, కొన్ని చోట్ల అంటే ఎక్కువ పర్సంటేజ్ వీళ్ళని తక్కువగా చూస్తారు. ప్రతి ఒక్క పని కూడా వీళ్ళ ద్వారానే చేయిస్తారు పోలీస్ డిపార్ట్మెంట్లో. మరి ఈ విషయాలన్నీ కూడా ఏంటంటే వాళ్ళు బయటికి వ్యక్తీకరించలేరు, స్వేచ్ఛగా చెప్పలేరు. ఎందుకంటే పోలీసు వ్యవస్థలో ఇప్పటికి కూడా బ్రిటిష్ దొరతనం అనేది నడుస్తూ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళు నోరెత్తి బయటికి చెప్తే ఖచ్చితంగా వారి ఉద్యోగానికే ప్రమాదం వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల హోమ్ గార్డ్స్ అనేవాళ్ళు ఎక్కడ మాట్లాడలేరు. వాళ్ళకి యూనియన్ ఉన్నప్పటికి కూడా అవి నానామాత్రంగానే పనిచేస్తాయి, కానీ వాళ్ళ బాగోగులకి యూనియన్స్ కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందించవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ ఉన్నటువంటి జీతం Ysrcp లో జగన్మోహన్ రెడ్డి గారు 21,300 చేయడం జరిగింది. సో దానివలన కొంచెం హోమ్ గార్డ్స్ అనేవాళ్ళు ఆర్థిక పరిపుష్టి కలిగినటువంటి వారిగా ఉన్నారు. అంటే కొంచెం కొంచెం బాగా, అంటే 10,000 వచ్చేటువంటి వ్యక్తికి ఒకసారి 21,000 వస్తే కొంచెం ఆర్థిక స్థితిగతులు మెరుగైనట్టే కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ 21,000 కాదు, 25,000 కాదు, 30,000 అయితే కానీ కొంచెం వారి కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఉండగలదు అనుకునే పరిస్థితులు అయితే ఇప్పుడు ఉన్నాయి. సో మరి అది తెలంగాణ ప్రభుత్వం అయితే మాట ఇచ్చిన ప్రకారంగా చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో మరి చేస్తారా లేదా అంటే, మాట ఇచ్చారా లేదంటే, లోకేష్ గారి పాదయాత్రలో మాటలైతే చెప్పడం జరిగింది. మరి మేనిఫెస్టోలో ఇవన్నీ ఇచ్చారా అంటే క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే ఉన్నటువంటి పథకాలని అమలు చేసే పరిస్థితులు అయితే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అరాకొరగానే ఉంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో హోమ్ గార్డ్స్కి జీతాలు పెంచే దిశగా మరి ఏమైనా అవకాశాలు ఉన్నాయి అంటే ప్రస్తుతానికైతే ఇంతవరకు కూటమి ప్రభుత్వం దానికి సంబంధించి ఎటువంటి వార్తను కానీ నోరు మెదపడం కానీ చేయలేదు. ఎక్కడా కూడా దానికి సంబంధించి చిన్న వార్త కూడా బయటకు రాలేదు. ఇక ఇంతేనా అనుకుంటే హోంగార్డ్స్కి హోదా యూనిఫామ్లు అయితే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కనుక యూనిఫామ్ ఉంటుంది, కానీ వారికి పూర్తి స్థాయి అధికారాలు లేవు. ఆ పూర్తిగా ఒక పోలీస్ కానిస్టేబుల్ చేసేటువంటి ప్రక్రియను వాళ్ళు చేయలేని పరిస్థితి. పబ్లిక్ మాత్రం వాళ్ళు కూడా పోలీసు లాగానే కనిపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి వారు అందించేటువంటి సేవలు ఎనలేని సేవలు. ఇక తమిళనాడు ప్రభుత్వంలో చూస్తే వీళ్ళకి బస్ పాసులు ఇవ్వటం అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ హోమ్ గార్డ్స్కే కాదు, ఆ పై స్థాయి అధికారులు, కానిస్టేబుల్, ఎస్ఐ పై స్థాయి అధికారులతో పాటు Home gards కూడా బస్ పాసులు ఇవ్వటం జరిగింది. కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో వారికి కొన్ని ప్రభుత్వ పథకాల రాయితీలు కూడా కల్పించారు. వారికి లోన్స్ విషయంలో కానీ హౌసింగ్ విషయాల్లో కానీ వారికి అన్ని విధాల అవకాశం కల్పించింది తమిళనాడు ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాగ్దానం చేశారు, ఆయన ప్రస్తుతానికి ఆయన రాలేదు కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, వీరికి ఎలాంటి సహాయ సహకారాలు అందించి సపోర్టుగా ఉంటుంది అనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయంలో 2 అడుగులు ముందుకేసి తెలంగాణ ప్రభుత్వం వారికి జీతాలు పెంచడం జరిగింది. సో ఇక కొన్ని రాష్ట్రాల్లో ఏపీ కంటే తక్కువ ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే ఇటీవల కొన్ని సందర్భాల్లో కూడా మాట్లాడారు. అయితే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో హోంగార్డ్స్కి త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా పక్క రాష్ట్రంలో ఉన్నట్టు తెలంగాణలో వారికి 30,000 రూపాయలు వేతనంగా ప్రకటించారు కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. మొత్తానికి హోమ్ డిపార్ట్మెంట్లో హోమ్ గార్డ్స్కి ఒక మంచి భవిష్యత్తుని కలిగేటువంటి పరిస్థితులు అయితే త్వరలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడబోతున్నారు.